శ్రావణ పౌర్ణమి శ్రావణ పౌర్ణమికి జంజాల పౌర్ణమి అని రాఖీ పండగ అని రక్షాబంధనమని ఉపాకర్మ ప్రారంభమయ్యే రోజు అని అనేకమైనటువంటి విశేషాలు శ్రావణ పౌర్ణమి వచ్చింది అంటే శ్రావణ పౌర్ణమికి జంజాల పౌర్ణమి అని పేరు జంధ్యము అన్న మాటకు అర్థం యజ్ఞోపవీతం లోకంలో ఎప్పుడైనా ఏదైనా ఒక మంగళప్రదమైనటువంటి వస్తువు ఉందనుకోండి ఆ వస్తువుకి ఆ శుభప్రదత్వం ఆ మంగళప్రదత్వం ఎలా వచ్చింది అంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది ఆ కారణం చేత అలా మంగళప్రదత్వం వచ్చింది అని చెప్తాం ఏదో మంగళసూత్రంలో శతమానాలు ఉన్నాయనుకోండి శతమానాలలో అంత గొప్పతనం ఎలా వచ్చింది అన్నారు అనుకోండి అందులో ఎంత బంగారం వెయ్యాలో కూడా శాస్త్రం చెప్పింది ఎంత బంగారం ఉంటే శతమానములు అమ్మవారి యొక్క ఆవాహనతో అంత గొప్పగా ఉంటాయో శాస్త్రం చెప్పింది కాబట్టి ప్రతిదానికి మంగళప్రదత్వానికి ఓ కారణం ఉంటుంది అన్నయ్య అని పిలుస్తున్నప్పుడు ఆ పిలుపులో ఒక మాధుర్యం ఉంటుంది కట్టేసే గుణం ఉంటుంది ఎంత పెద్దవాళ్ళు అయిపోనివ్వండి డెబ్బై ఏళ్ళు నాకు రానివ్వండి అరవై ఐదేళ్లు నా చెల్లెలికి రానివ్వండి నాకు డెబ్బై ఏళ్ళు వచ్చి ఇద్దరం విషయాళ్ళం అయిపోయిన ఒరే అన్నయ్య అన్నయ్య అన్న చెల్లెలు నా చేయి పట్టుకుంటే నాకు ఎంత మురిపంగా ఉంటుందో ఇప్పటికి ఆ పిలుపులో ఉన్న అమృతాన్ని జుర్రుకోవడానికి ఏడాదికి ఒకసారి నేను ఢిల్లీ వెళ్ళి మా చెల్లెలి చేతి తినే ఆ పిలుపు పిలిపించుకుని వస్తూ ఉంటాను అన్నయ్య అన్న పిలుపులో అంత మాధుర్యం ఉంది అన్నయ్య అనేటప్పటికి కట్టుబడిపోతాడు మీరు మా అన్నయ్య గారి లాంటి వారండి అన్నారనుకోండి చెల్లెమ్మ పసుపు కుంకుమంలో పట్టుకెళ్ళమ్మా అంటాడు పుట్టింటికి వచ్చావు ఉత్తి చేతులతో ఎలా పెడతావు పట్టుకెళ్ళి పసుపు అంటాడు అన్న అన్న మాటకి అంత అనుబంధం ఉంది వాడికి కొడుకు పట్ల మాధుర్యం ఉండదు మనవడి పట్ల మాధుర్యం ఉండదు మనవరాలి పట్ల మాధుర్యం ఉండదు చెల్లెలి పట్ల మాధుర్యం ఉండదు వాడికి ఇక దేని పట్ల మాధుర్యం వాడికి ఏదో పిచ్చి ఉంటుంది ఓ డబ్బు పిచ్చో బతకాలన్న పిచ్చో ఏదో పిచ్చి ఆ పిచ్చికే వాడి జీవితం అంకితం వాడికి ఇంకా మిగిలిన వాటిలో ఉన్న ఏ మాధుర్యాన్ని వాడు జురుగుకోలేడు తండ్రి కొడుకుల మధ్య ఉండే అనుబంధంలోని మాధుర్యం అటువంటిది అన్న చెల్లెళ్ల మధ్య ఉండేటటువంటి అనుబంధం అంత గొప్పగా ఉంటుంది ఎన్నేళ్లు రానివ్వండి అరవై ఏళ్ళు వచ్చి షష్టి పూర్తి అవుతుండనివ్వండి డెబ్భై ఏళ్ళు వచ్చిన తరువాత ఎంత ముసిలిదైపోయినా సరే ఆ చెల్లెలు వచ్చి హారతిస్తూ ఉంటే ఆ అన్నయ్య మురిప ఎంత సంతోషంగా ఉంటుందో ఆ చెల్లెల్ని చూసుకుని చెల్లెలు ఇంటికి వచ్చినప్పుడు ఇద్దరి ఏ ఇద్దరు ఎత్తులు కలుసుకున్నా అభిప్రాయ భేదాలు ఉంటాయి కలుసుకుని సంతోషంగా గడిపేటటువంటి మంచి మాటలు ఉంటాయి తోడ పుట్టిన వాళ్ళు ఎవరు ఎంత కాలం ఉంటారో ఎవరికి తెలుసు ఇద్దరు కలుసుకున్నప్పుడు పరమ సంతోషంగా అన్నయ్య అన్నయ్య నీకు దోసకాయ పప్పు అంటే ఇష్టం రా అందులో నీకు రెండు దోసకాయలు తెచ్చాను రా అన్నయ్య అంటే మురిసిపోయి ఆ దోసకాయ పప్పు ఎంచుకుని చెయ్యలతో కలిపి అన్నం తినిసే నీకు చిన్నప్పుడు చారు అన్నం గట్టిగా నలిపి మెత్తగా చేసి పెడితే అన్నయా అన్నయ్య నువ్వు నెయ్యి వేసుకుని చారు బాగా కలుపుకుంటావు పెట్టవా అన్నయా అని అడిగేదానివే ఇదిగో కొద్దిగా తిను అని అరవై ఏళ్ళు వచ్చిన చెల్లెలకి డెబ్బై ఏళ్ళ అన్నగారు పెడుతుంటే మేనల్లుళ్ళు విరుపంగా చూస్తుంటే అందులో ఉన్న మాధుర్యం ఎంత గొప్పగా ఉంటుంది అసలు ఎంత ఆనందం అది దానికి ఎన్ని కోట్ల సాటి వస్తుంది ఇంటికొచ్చిన ఆడపిల్లతో అభిప్రాయ భేదం ఉన్నవే మాట్లాడక్కర్లేదు ఏమ్మా బాగున్నావా అని మర్యాద పురస్సరంగా ఆ చిన్నతనం ఆ సంతోషం అన్నీ కలిసి మాట్లాడుకుంటే చాలు ఎంత ఆనందంగా ఉంటుందో కాబట్టి నీవు చెల్లెలికి అక్కట మాడలు చీరలు ఇచ్చుటో ఓ చేరిస్తారా ఆడపిల్లకి ఎంత ఐశ్వర్యవంతురాలు కానివ్వండి అత్తవారింటివైపు పుట్టింటికి వస్తే ముప్పై రూపాయలు చీర పసుపు కుంకం పెడితే మా నాన్నగారు పెట్టారు మా అన్నయ్య పెట్టారని మిరిపంగా పెట్టుకెళ్ళి ఆడపిల్ల కట్టుకుంటుంది ఆడపిల్ల మనసు లాంటి మనసు లోకంలో ఉండదు తాను ఎంత ఐశ్వర్యవంతురాలైనా కావచ్చు పుట్టింట్లో పసుపు కుంకం పెట్టి రెండు పళ్ళు ఇచ్చి ఒక్క చీర పెడితే ఆమె ఎంత ఐశ్వర్యవంతురాలు కానివ్వండి మురిసిపోతుంది అంతే కళ్ళ నీళ్ళొత్తుకుని ఎందుకు నాన్నగారండి నాకు ఇప్పుడు ఇంత చీర అంటుంది ఇప్పుడు పెట్టింది ముప్పై రూపాయల చీరకి ఆడపిల్ల ఇంటికి వస్తే ఓ చీర పెడతారయా పసుపు కుంకం ఇస్తారా మాడలు ఇచ్చుటో నీకు ఐశ్వర్యం ఉంది అమ్మ మెల్ల వేసుకోవే అని ఓ చిన్న లక్ష్మీదేవి రూపి శ్రావణ మాసంలో నా అన్నయని పెట్టుకుని పూజ చేసుకో అని ఒక చిన్న బంగారం రూపోటి నీ దగ్గర ఉండి తల్లి ఈ ఉంగరం పెట్టుకోరా అని ఓ ఉంగరం మురిసిపోతుంది మా అన్నయ్య ఇచ్చాడు మా అన్నయ్య ఇచ్చాడు అని నువ్వు ఇచ్చిన ఉంగరం అంత డబ్బు ఆటోకి పెట్టుకుని పదేళ్ళకే వెళ్ళి చూపించుకుంటావు కాబట్టి మాడలు చీరలు ఇచ్చుటో మధుర మంజుల భాషలను ఆదరించుటో పోన్లేవయ్యా ఏమీ పెట్టక్కర్లేదు సంతోషంగా మాట్లాడవయ్యా చెల్లెలితో చాలు మధుర మంజుల భాషల ఆదరించుటో శోభన దేవత అక్క ఇంటికి ఆమె వచ్చినప్పుడు లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టు మధురంగా మాట్లాడాలి మంజులమైన మాట మాట్లాడాలి ఆమె మనసు నొచ్చుకునేటట్టు మాట్లాడకూడదు మధుర మంజుల భాషల ఆదరించుటూ చేయక మిన్నుల మోతలే నిజము మేలని చంపకమన్నా ఏమి పోతన గారండి ఎన్నిసార్లు నమస్కారం చేయింది నాయన ఆంధ్రానువాదానికి నిన్నుల మూతలే నిజము మేలు ఆకాశం ఆకాశంలోంచి ఏదో వినపడిందా ఆకాశంలోంచి వినపడింది ఎవడన్నాడు ఎవడు కావాలని అన్నాడు ఏ చెట్టు నుంచి అన్నాడు ఏ మబ్బు చాటు నుంచి అన్నాడు నువ్వు నీ చెల్లెలు ఇంత సంతోషం ఉండ ఉండలేక కరువాపు కలిగి అన్నాడు అది నమ్మి చంపేస్తారా చెల్లెల్ని చంపిన అన్నయ్య అండ్రయ్య రే పొద్దున్న పసుపు పారాని ఆరలేదు సంతోషంగా అత్తవారింటికి వస్తోంది నువ్వే ప్రేమతో తీసుకొస్తానని సారథ్యం చేస్తున్నావు అంతలో సంపరిస్తావా మానవన్న తగదన్న సహింపుమన్న అన్న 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 తనకి కాదు అనుబంధం తన భార్య వేపు నుంచి గుర్తు చేస్తున్నాడు గుర్తు చేస్తూ తగదన్న సహింపుమన్న వేడదన్ నిన్ను అభ్యర్థిస్తున్నానయా నిన్ను బతిమాలుకుంటున్నానయా వదిలిపెట్టవయా అని అయినా బావా నీకు తెలియని విషయమా మనుష్యుల యొక్క మృత్యు ఎక్కడి నుంచి వస్తుంది అంటే చేసుకున్నటువంటి కర్మలు ఉంచొస్తుంది పోతన గారే ఒక చోట అంటారు రక్షణములేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడు ఎందు రక్షణలు వేయి కలిగి శిక్షితుడగు కలుడు పాప చిత్తు ఉండగుడ ఏ రక్షణ పెట్టుకోకపోయినా ఓ పసిపిల్లవాడు అలా ఆడుకుంటుంటే నల్లత్ర్రా అలా వెళ్ళిపోతుంటే తెలియక వాడు ఉందా అంటూ దాన్ని పట్టుకోబోతుంటే వాడి చేతి నుంచి పాపుతో వెళ్ళిపోతుంది వీడి పసి పిల్లవాడు తెలియదు పాపం అని పాము వెళ్ళిపోయింది చుట్టూ రక్షక బట్టల్ని పెట్టుకున్నవాడు ఇంతమంది రక్షక భటులు ఉండగా చచ్చిపోయాడు ఏమనుకోవాలి రక్షణము లేక సాధుడు రక్షితుడవు సమత చేసి రాయుడు రక్షణలు వేయి కలిగిన శిక్షితుడకు కలుడు పాప చిత్తు ఉండగుంటారు పోతన గారు తీర్పు చెప్పారు కాబట్టి ఏమయ్యా లోకంలో ఎవరు చేసిన కర్మని బట్టి వాళ్ళకు అభ్యున్నతి ఉంటుంది ఎవరు చేసిన కర్మని బట్టి వాళ్ళకి పతనం ఉంటుంది ఎవరు చేసిన కర్మని బట్టి అదృష్ట దురదృష్టములు ఉంటాయి అంతేకాని నీ చెల్లెలి దానికి నిమిత్తమా ఎక్కడో ఎనిమిదో కడుపున పుట్టేటటువంటి వారు నిన్ను చంపుతాడని ఇప్పుడే నీ చెల్లెల్ని చంపేస్తావా నిజంగా శరీరవాణ్ణి చెప్పినది సత్యమైతే నీ చావుకి కారణమే రాదయ్యా ఇంకో రూపంలో రాదా చెల్లెల్ని చంపావన్న అపకీర్తి ఎందుకయా మూట కట్టుకుంటావు నా మాట విను చంపకు అన్నా వినడానికి సిద్ధంగా లేడు ఆ నీ బావా చెప్పడానికి ఎన్నైనా చెప్తావు కానీ ప్రాణం నాది జీవితం నాది నీకే దీనికి ఎనిమిదో కొడుకు పుడితే నా ప్రాణాలు పోతాయి కాబట్టి చంపేయవలసిందే మూలాన్ని ఛేదిస్తానన్నాడు వసుదేవుడు ఆలోచించాడు ఆపత్కాలమునందే మనస్సుని కుదుటపరుచుకుని ఆలోచించాలి ఎందుచేత అంటే ఎప్పుడైనా సరే మనసులోంచే ఏ ఆలోచనైనా రావాలి మనుష్యుడన్న తరువాత కష్టం రాకుండా ఉండదు కష్టం వచ్చినప్పుడు విచలితుడైపోయిన వాడు సక్రమంగా ఆలోచించలేడు అని సుందరకాండ ఎందుకు వింటారు అంటే ఒక్క శ్లోకం కోసం వింటారు అనిర్వేద స్త్రియో మూలం అనిర్వీద పరం సుఖం అనిర్వేదోహి సతం సర్వాబ్ కరోతి సఫలం జన్మో కర్మయత్త కరోతి సహ కస్మాత్ అనిర్వీత కృతం యత్నం చేస్తే హి ఉత్తమం అనిర్వేగము అంటే జీవితంలో నిర్వేగాన్ని పొందకుండా ఉండడమే సమస్త సౌఖ్యములకు కారణం